Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి అలాగే షేర్ చేసి తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Devils of romance part eighteen. ఆయన అది డాడీ నేను నేను అంటూ ఏదో చెప్పబోయాడు జై. ఆయన అది ఇది ఏంటి జై, నువ్వే చెప్పావు కదా తన స్టడీస్ కంప్లీట్ అయ్యేంత వరకు తనని ఇబ్బంది పెట్టకూడదు. తను నువ్వు సేమ్ కాలేజ్ అయ్యుండొచ్చు, తను ఇక్కడి నుంచే కాలేజీకి వస్తుంది. ఇక నువ్వు రామ్ ఎప్పటిలాగానే బయట ఉండి కాలేజీకి వెళ్తారు. తను నేహ ఇద్దరు కలిసి స్కూటీలో వస్తారు అని అన్నారు ఆయన. ఆయన జై మొహం చూస్తే మాడిపోయింది. అప్పుడే రామ్ నవ్వుతూ, హలో జై సార్, మీకు డాడీ చెప్పింది అర్థమవుతుందా? మనకి ఇంకో టూ డేస్లో కాలేజ్ స్టార్ట్ అవుతుందంట. అంతలోపే వెళ్ళి మీ ఆఫీస్ వర్క్ని కంప్లీట్ చేసుకొని రాండి. ఆ తర్వాత మనం ఇంతకుముందు ఉన్న విల్లా ఉంది కదా, అక్కడి నుంచే కాలేజీకి వెళ్ళాలి. కాబట్టి ఇంకా ఒక ఫోర్ are five years నీకు ఎడబాటు తప్పదు సార్ అనుకుంటా అని అంటూ ఐవింగ్ చేసి మళ్ళీ తన టిఫిన్ తినడం స్టార్ట్ చేశారు అందరూ కలిసి. అందరూ టిఫిన్ తింటూ జనని జననితో టిఫిన్ చాలా బాగా చేశావు తల్లి, నీ కుకింగ్ ఇంత బాగా వచ్చా అని అడిగారు ఆయన జై నాన్నగారు. అందరూ జై కూడా తింటూ నా వైఫ్ అన్నిట్లో టాలెంటెడ్ అని ప్రౌడ్గా ఫీల్ అయ్యాడు జై మనసులో ఫీల్ అయ్యాడు. అప్పుడే జనని మాట్లాడుతూ, హా మామయ్య, నాకు ఫుడ్ ప్రిపేర్ చేయటం చాలా బాగా వచ్చు, చాలా ఇష్టం కూడా. పైగా నాకు అమ్మ చిన్నప్పటి నుంచి వంట చేయడం నేర్పించింది. అందువల్ల చిటికెలో ఎంతమందికైనా భోజనం చెయ్యగలను అని అంటూ చాలా గలగలగా మాట్లాడుతూ ఉంది. వాళ్ళతో కబుర్లు చెబుతూ ఉంది. అలా సంతోషమైన కబుర్లతో వాళ్ళు టిఫిన్ ముగిసింది. ఆ తర్వాత అందరూ హాల్లో కూర్చొని ఉండగా మహేంద్ర గారు, జై నేను నీతో మాట్లాడాలి అని అన్నారు ఆయన. జై కూడా ఏదో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ, ఎస్ డాడ్ చెప్పండి, ఏదైనా వర్క్ ఉందా అని అడిగాడు. జై, అది కాదు నాన్న, నువ్వు ఈశ్వర్కి చెప్పావా జై జననికి నీకు మ్యారేజ్ చేసుకున్నట్టు అని అడిగారు ఆయన. దాంతో జై, డాడ్ నేను ఏది చేసినా ఎవరి దగ్గర దాయటం, ఎవరిని మభ్యపట్టడం ఇలాంటివి చెయ్యనని మీకు తెలుసు కదా. ఆల్రెడీ ఈశ్వర్ డాడ్కి నేను చెప్పేశాను.
ఎప్పుడంటే నేను జనని కోసం వాళ్ళ ఊరు వెళ్తున్న రోజే జరిగిందంతా డాడ్కి చెప్పాను. నిజం చెప్పాలంటే ఆయనే నాకు ఈ ఐడియా ఇచ్చారు. ఎందుకంటే మామయ్య ఊరి పట్టింపు అంటూ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆయన పరువు గౌరవం అంటూ ఆలోచించే వ్యక్తి. నేను మీ కొడుకునే, కానీ రామ్గా కాకుండా జైగా అయితే ఆయన దగ్గర మాట్లాడటానికి నాకు టైం పడుతుంది. కానీ నాకు అప్పుడు అంత సమయం లేదు. పైగా ఇది మీరు మాట్లాడితేనే బాగుంటుంది. అందుకే నేను రామ్గానే అక్కడికి వెళ్ళాను. నిజం చెప్పాలంటే పెళ్లి కొడుకుని వాడన్న మాటలకి జైగా అయితే అక్కడే చంపేసేవాడిని. కానీ రామ్ని కదా, అందుకే వాడిని ఏమీ అనకుండా జస్ట్ కొట్టి మాత్రం వదిలేయమని చెప్పాను అని నవ్వుతూ చెప్పి, డాడ్ నేను ఈశ్వర్ డాడ్కి మాత్రమే చెప్పాను. నేను అమ్మకు చెప్పాలి అని అనుకున్నాను. కానీ అమ్మ జననీని చూస్తే ఇంటికి తీసుకెళ్ళిపోతాను అని చెబుతుంది. అక్కడికి వెళ్తే తన చదువు అన్నీ కరెక్ట్గా జరుగుతాయో లేదో నాకు తెలియదు. అందుకే ఇక్కడే ఉంటే తను చదువుకుంటుంది. పైగా కొద్ది రోజులు అన్నీ సెట్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం ఉంటుంది. అందుకే అమ్మకు నేను చెప్పలేదు అని జై అనడంతో మహేంద్ర గారు కూడా రాక రాక నేను రాక రాక నా మేనకోడలు ఇంటికి వస్తే తనని పంపించడం ఇష్టం లేక ఆయన కూడా అలాగే జై, ఇంకా కొద్ది రోజులు ఇక్కడే ఉండనివ్వరా, నాకు కూడా నా కళ్ళ ముందు మిమ్మల్ని చూసుకోవాలి అనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో జై, నువ్వు ఎప్పటికీ ఆ ఇంటి బిడ్డవే. జనని ఈ ఇంటికి మేనకోడలు, అలాగే ఆ ఇంటి కోడలు అని చెప్పారు ఆయన. జై కూడా జై అలాగే మీరు ఇచ్చిన మాట ఎప్పటికీ తప్పను. అలాగని నేను మీకు చిన్నప్పుడే చెప్పాను, ఇక్కడ నాకు తమ్ముడు మరియు నాన్న ఇద్దరూ ఉన్నారు. నాకు మీరు ఎంతో వాళ్ళు కూడా అంతే, అలాగే వాళ్ళెంతో మీరు కూడా అంతే అని చెప్పి మళ్ళీ వర్క్ చేసుకోవటం మొదలుపెట్టాడు జై. వాళ్ళు కూడా అంతే, అలాగే వాళ్ళెంతో మీరు కూడా అంతే అని చెప్పి మళ్ళీ వర్క్ చేసుకోవటం మొదలుపెట్టాడు జై.
ఇలా ఇల్లంతా సందడిగా సరదాలతో ఆ రెండు రోజులు ఎలా గడిచిపోయిందో వాళ్ళకే తెలియలేదు. జనని అల్లరితో ఎప్పుడూ ఏదో ఒక అల్లరి చేస్తూ అందరినీ నవ్విస్తూ నేహాని ఏడిపిస్తూ రెండు రోజుల్లోనే బాగా కలిసిపోయింది. ఇక రామ్కి జననికి ఒక మంచి ఫ్రెండ్లా మారిపోయింది. ఎప్పుడూ తనని ఒక అమ్మలా ట్రీట్ చేస్తూ ఉంటాడు. ఏదో తను చంటి పిల్ల అమ్మలా అమ్మలా ట్రీట్ చేస్తుంది జనని. ఏదో తను చంటి పిల్లాడు అయినట్టు తనని ట్రీట్ చేస్తుంది. ఇంట్లో ఎవరికి ఏ వాల్యూ ఇవ్వాలో ఆ గౌరవాన్ని జనని వాళ్ళకి ఇస్తూ వాళ్ళని హ్యాపీగా చూసుకుంటుంది. వాళ్ళకు అర్థమైపోయింది ఈ రెండు రోజుల్లోనే జనని వాళ్ళతో ఎంతలా కలిసిపోయిందో. ఇక నెక్స్ట్ డే కాలేజ్ అనగా జై ముందు రోజు మార్నింగ్ ఒకసారి వైజాగ్కి వెళ్ళి వస్తాను అని తన ఓన్ ఫ్లైట్లో మార్నింగ్ ఫోర్కే బయలుదేరాడు. అక్కడ వర్క్ అన్నీ చూసుకొని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్తో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇక కాలేజ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ రావటానికి టైం పడుతుంది కాబట్టి ఇంకో టూ డేస్ తర్వాత తను మళ్ళీ వస్తాను అని చెప్పి ఆ రోజు నైట్ ట్వెల్వ్ థర్టీకి రిటర్న్ అయ్యాడు. ఇక ఇక్కడ మన జననీ పాప తన శ్రీవారు తనకు చెప్పకుండా తెల్లవారుజామునే లేచి వెళ్ళిపోయారు అని తెలిసి ఆ రోజంతా ఏమీ తినకుండా అలకపాన పెక్కి కూర్చుంది. ఎవరు చెప్పినా తినకుండా అలాగే కూర్చొని ఉంది. జై చాలా రోజుల తరువాత వెళ్ళడం కనీసం కాల్ చేయటానికి కూడా తీరిక దొరకలేదు. దాంతో కనీసం కాల్ చేయలేదు దొంగ సచ్చినోడు, అంత బరువు అయిపోయానా నేను అని తిట్టుకుంటూ కాలేజ్కి రెడీ అవ్వాలి అని గుర్తొచ్చింది కాబట్టి లేచి ఫ్రెష్ అవుదాం అని వాష్రూమ్కి వెళ్ళబోయింది. కానీ అప్పుడే నేహ వచ్చి వదిన అని పిలిచింది. జనని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడగా ఏంటి నేహ అంది కొంచెం డల్గానే. నేహ నవ్వుతూ వచ్చిన వచ్చి వదిన ఇదిగో డ్రెస్ అంటూ వేసుకో, అన్నయ్య నీకోసం తీసుకొచ్చాడు అని అంది నేహ. జనని సంతోషంగా ఆయన తెచ్చాడా, ఆయన తెచ్చారా అని అంది. తన రూమ్ నుంచి బయటికి వచ్చి చూస్తూ నేహ ఎక్కడ మీ అన్నయ్య అని అడిగింది. నేహ లేదు అన్నయ్య వేరే వాళ్ళతో పంపించారు, కానీ వదిన అన్నయ్య మార్నింగ్ ఫోర్కే వచ్చేశాడు, అంకుల్ చెప్పారు కదా, అందుకే ఇక్కడికి నో ఎంట్రీ కాబట్టి కాలేజీలో కలవచ్చు, త్వరగా రెడీ అయ్యిరా వదిన అని చెప్పి నేహ కూడా రెడీ అవ్వడానికి వెళ్ళిపోయింది. అప్పుడే జనని తన రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేసి డ్రెస్ చూసింది. అది ఒక లాంగ్ ఫ్రాక్, చూడటానికి చాలా బాగుంది. అందులో ఒక లెటర్ కూడా ఉంది. ఆత్రంగా దాన్ని చదువుతుంది మన పాప. దాంట్లో జైబాబు, మిస్సెస్ జై గారు, నాకు తెలిసి ఈ లెటర్ చదువుతున్నప్పుడు మీకు నా మీద చాలా కోపం వచ్చింటుంది. కానీ తప్పదు మేడం, ఇప్పుడు కనుక బిజినెస్ నేను నెగ్లెక్ట్ చేస్తే చాలా ప్రాబ్లం, మన ఫ్యూచర్ మీద పడే ఎఫెక్ట్ ఉంది. నాకు తెలుసు నా కోసం మన మమ్మీ డాడీ మన పిల్లలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూర్చొని తిన్నా తరగనంత సంపాదించారు అని. కానీ నేను నా భార్య కోసం ఇదంతా సంపాదించాలి అనుకున్నా. తను వాడే ప్రతి ఒక్కటి నాదే అయ్యి ఉండాలి. తను తను ఖర్చు చేసే ప్రతి ప్రతి ఒక్క రూపాయి అది నేనే సంపాదించేది అయ్యి ఉండాలి అని రాసిన లెటర్ చదువుతున్నప్పుడు తన మొహంలో సంతోషం, వెంటనే జైని చూడాలి అని త్వర త్వరగా వెళ్ళి స్నానం చేసి డ్రెస్ వేసుకొని తన హెయిర్ అలా క్లచ్ పెట్టి వదిలేసింది. తర్వాత జనని తాను అద్దంలో ఒకసారి చూసుకొని పర్ఫెక్ట్ అనుకుంటా. మళ్ళీ ఏదో గుర్తు వచ్చి తాను పెట్టుకున్న చిన్న స్టిక్కర్ కింద కుంకుమని పెట్టుకుని అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నాను అని అనుకుంటూ తనకు ఆల్రెడీ జై రెడీ చేసిన కాలేజ్ బ్యాగ్ కూడా నేహ ఇవ్వడంతో జనని షాకింగ్గా చూస్తూ అన్నీ రెడీ చేసేసాడా అని అనుకుంటూ మళ్ళీ నేహ వైపు చూసి, నేహ నువ్వు కూడా సేమ్ కాలేజీ కదా అని అంది. అవును వదిన, నేను కూడా నీ ఇయర్నే అని అంది నేహ. జనని అవునా, అయితే ఒక పని చేయి, ఇంట్లో ఎలాగో వదిన అని పిలువు, కానీ కాలేజ్లో జనని అని పిలువు అని అంది. నేహ కూడా అదే బెటర్ అనిపించి అలాగే జనని మేడం అని అంది నేహ నవ్వుతూ. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ బయటికి రాగా అక్కడ గౌతమ్ గారు ఆల్రెడీ కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వచ్చే ముందే దేవుడు గదిలో దండం పెట్టుకుని మొదటి రోజు కావడం వల్ల కొంచెం ఆలస్యం అయ్యింది. తర్వాత అందరికీ బాయ్ చెప్పి కారెక్కగా జనని నేహాతో, నేహ ఇంతకీ రామ్ గారు ఎక్కడికి వెళ్ళారు, కనిపించట్లేదు అని అడిగింది జనని. నేహ నవ్వుతూ, రామన్నయ్యను జయ అన్నయ్యను అంకుల్ గెస్ట్ హౌస్ నుంచి కాలేజీకి వెళ్ళమన్నారు కదా, అందుకే వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయిపోయారు. నిన్న నైటే రామన్నయ్య కూడా తన కాలేజ్ కాలే తన లగేజ్ని తీసుకెళ్ళాడు. వాళ్ళు అలాగే కాలేజీకి వస్తారంట వదిన అని అంది నేహ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా కథ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye friends.